Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి మునిగాకుతో ఒక మంచి రుచికరమైన హెల్దీ breakfast అండి. మునిగాకు మన హెల్త్కి చాలా మంచిదండి. వారానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ మునిగాకుతో ఏదో ఒక రెసిపీ చేసుకొని తిన్నట్లయితే తెలియకుండానే మనకి చాలా పోషకాలు లభిస్తాయి. ఈసారి మునిగాకుతో breakfast ఎలా రెడీ చేసుకోవాలని చూసేద్దాము. ఈ breakfast లోకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని నేను ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒక ప్లేట్లోకి బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ, కొంచెం మునిగాకు, అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఇవి ఉంటే చాలు, చాలా రుచికరంగా ఈ breakfast అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న రోల్ని తీసుకొని అందులో అర ఇంచు అల్లం ముక్కని కట్ చేసి వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని కచ్చా పచ్చగా దంచుకోవాలి. చూపించిన కప్పుతో రెండు కప్పుల వరకు బియ్యం పిండి తీసుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీరని కొంచెం ఎక్కువగానే వేసుకోండి. మనం తీసుకున్న మునిగాకు కాడల నుండి ఆకుల్ని తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి సన్నగా తరిగి వేసుకోవాలి. ఇక్కడ మునిగాకు నేను ఇక్కడ ఎక్కువగానే తీసుకున్నానండి. మనం కడిగి కట్ చేసిన తర్వాత ఇలా క్వాంటిటీ అయితే వచ్చింది. ఈ మునిగాకునంతా కూడా వేసుకున్న తర్వాత ఇందులో కచ్చాపచ్చగా దంచి పెట్టిన పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇందులోనే ఒక్క స్పూన్ వరకు నూనె పోసి ఇదంతా కూడా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా వేసుకొని ముందే పిండికి పట్టించడం ద్వారా ఆ ఫ్లేవర్లన్నీ కూడా పిండికి బాగా పడతాయి. బాగా వేడి చేసుకున్న నీళ్ళని కొన్ని కొన్ని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని చేయితో కాకుండా ఫస్ట్ స్పూన్తో ఇలా కలుపుకోండి. చేయి పెడితే కాలుతుంది కాబట్టి స్పూన్తో కలుపుకున్న తర్వాత చేయితో కలుపుకోవచ్చు. ఇలా కొన్ని కొన్ని వేడి నీళ్ళను పోసుకుంటూ పిండినంతా కూడా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి ముద్దని చేతిలోకి తీసుకోవాలి. ఫస్ట్ ఒక పాలిథీన్ కవర్ కానీ లేదు అంటే ఇలాంటి ఆయిల్ కవర్ పైన కొన్ని నీళ్ళను కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ నీళ్ళని అప్లై చేశానండి. ఆయిల్ కవర్ పైన పెట్టుకొని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా దీన్ని చపాతీలాగా రెడీ చేసుకోవాలి. మధ్యలో ఇలా హోల్స్ పెట్టుకోవాలి. మీ ఇష్టం అండి, మీకు ఎన్ని హోల్స్ కావాలనుకుంటే అన్నిటిని చేసుకోవచ్చు. మధ్య మధ్యలో చేతులని నీళ్ళలో తడుపుకుంటూ చేయడం ద్వారా పిండి అనేది చేతులకు కానీ అలాగే ఆయిల్ ప్యాకెట్ కానీ అంటకుండా ఉంటుంది. స్టవ్ పైన ఒక చపాతీ ప్యాన్ పెట్టుకొని అది వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ చపాతీని, లేదు అంటే రోటీ అని కూడా అనొచ్చు, ఈ రోటీలని ప్యాన్ పైన వేసి దాని చుట్టూ అలాగే హోల్స్లలో కూడా ఆయిల్ పోసి ఒక సైడ్ ఇలా ఫ్రై చేసుకుంటూనే ఇంకొక పక్కన మనం ఆయిల్ ప్యాకెట్కి కొన్ని నీళ్ళని అప్లై చేసి కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని మరీ పల్చని చపాతీలా కాకుండా కొంచెం మందంగా ఉండేలాగా రెడీ చేసుకోండి. బాగా మందంగా చేసుకునే పిండి లోపల ఉడకదు కాబట్టి ఇటు పల్చగా ఉండకూడదు, అలాగని బాగా మందంగా చేసుకోకూడదు. పల్చని రొట్టెలాగా రెడీ చేసుకున్న తర్వాత మధ్యలో ఇలా హోల్స్ పెట్టుకోవాలి. అది ఒక సైడు కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా కాల్చుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ రొట్టెని ప్యాన్ పైన వేసుకొని హోల్స్లలో అలాగే దాని చుట్టూ కూడా నూనె పోసి దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడు కొంచెం కలర్ మారి ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకొని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా పట్టుకొని చూస్తే తెలుస్తుందండి, కొంచెం పైన క్రిస్పీనెస్ వచ్చినట్లయితే మనకి రొట్టె రెడీ అయినట్లే. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ మునిగాకు అలాగే బియ్యం పిండితో ఒక మంచి breakfast రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇది మార్నింగ్ breakfast లోకైనా చేసుకోవచ్చు, లేదు అంటే నైట్ డిన్నర్లోకైనా చేసుకోవచ్చు అండి. ఎలా చేసుకున్నా సరే రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. మరి ఈ simple and tasty breakfast recipe మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు breakfast రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.